తెలంగాణ ప్రభుత్వం క్రీడల అభివృద్ధికి కట్టుబడి ఉందని, దేశ విదేశాల్లో జరిగే విభిన్న క్రీడల పోటీలను తెలంగాణలో ఏర్పాటు చేయడం ద్వారా ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తుందని మాజీ ఎంపీ, న్యూఢిల్లీలోని తెలంగాణ ప్రభుత్వానికి ప్రత్యేక ప్రతినిధి, ప్రభుత్వ సలహాదారు ఎంపీ జితేందర్ రెడ్డి అన్నారు. మండల పరిధిలోని ఆజీజ్ నగర్ రెవెన్యూ పరిధిలోని హైదరాబాద్ పోలో రైడింగ్ క్లబ్లో వరల్డ్ అరీనా పోలో ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు గుర్రపు స్వారీల పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ పోటీలో జితేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఇందులో దాదాపుగా ఎనిమిది దేశాలకు చెందిన గుర్రపు స్వారీల క్రీడాకారులు పాల్గొన్నారు.
చాలా పెద్ద గేమ్, చాలా పెద్దవాళ్ళు ఆడుకునే, చాలా రిచ్ వాళ్ళు ఆడుకునే గేమ్, రాజా మహారాజాలు ఆడుకునే ఈ గేమ్ను ఇవాళ నిజంగా కూడా మన హైదరాబాద్ లో మన చైతన్య గారు సాధించి ఈ గేమ్ను మన తెలంగాణ పెట్టారంటే చాలా సంతోషంగా ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక స్పోర్ట్స్ లవర్, ఆయనకు స్పోర్ట్స్ అంటే ప్యాషన్, ఆయన ఆయన అంతగానే ఒక ఫుట్బాల్ ప్లేయర్ కూడా. కాబట్టి స్పోర్ట్స్ ను ఎంకరేజ్ చేయాలి, తెలంగాణ ఒక స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దాలని చెప్పి వారు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో.